బిర్యానీతో పాటు ఇస్తారు Chicken Gravy, ఇది స్పెషల్ ఇక్కడ. స్టార్టర్ అయినా Biryani అయినా సరే 1+1 అంట.
సైడ్ నుండి వేసేసుకోవాలి.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. మ్యాటర్ ఏంటంటే మేము లాస్ట్ టైం ఒక వీడియోలోని చూరోని చూపించాం కదా, లైక్ హాస్పిటల్కి పట్టుకెళ్ళాము, ఒక 2 ఇంజక్షన్లు వేసాము, అదంతా ఆ రోజుకి సెట్ అయింది. కానీ తర్వాత ఇంకొక 2-3 డేస్ నుంచి మళ్ళీ బాగోలేదు, మళ్ళీ హాస్పిటల్కి పట్టుకెళ్ళాము, మళ్ళీ ఇంజక్షన్లు వేసారు. అలాగా ఒక 2-3 టైమ్స్ హాస్పిటల్కి వెళ్తే ఇంజక్షన్లు వేసి ఒక టాబ్లెట్ ఇచ్చి పంపించారు. అయినా సరే చూరో చూడండి ఇలా డల్ గానే ఉంటున్నాడు, అసలు నించోలేకపోతున్నాడు. నించుంటుంటే కాలు ఇలాగా షివర్ అయిపోతుంది. ఇంకా ఎన్ని ఇంజక్షన్లు వేసినా సెట్ అవ్వట్లేదు, టాబ్లెట్లు వేసినా సెట్ అవ్వట్లేదు. ఇంకొక ఒపీనియన్ తీసుకుందాం అని చెప్పేసి మా ఫ్రెండ్ తన క్యాట్ కి చూపించిన ఒక ప్లేస్ అయితే ఉందన్నమాట, లైక్ హాస్పిటల్. అక్కడికైతే తీసుకొచ్చాం. డే మొత్తం ఇలాగే ఉంటున్నాడు, పడుకోనే ఉంటున్నాడు. ఫుడ్ కూడా ఒక కొద్ది వరకు తినేసి వదిలేస్తున్నాడు. అక్కడ నుంచో పెడితే అక్కడ కూర్చొని అలా పడుకుని పోతున్నాడు. ఇంకొక డిసిజన్ కూడా తీసుకుంటామేమో, అది మీకు తర్వాత చెప్తాను. చూద్దాం. బాడీ కూడా కొద్ది బాగుండేది, ఇప్పుడు ఎముకలు కూడా టచ్ అయిపోతున్నాయి ఏం తినకపోవడం వల్ల.
1 వీక్ నుంచి సరిగ్గా తినట్లేదు.
1 వీక్ అయిపోయింది లాస్ట్ ఆ వీడియోలో మనం చూపించడమే. మధ్యలో చాలా మంది చూరో అప్డేట్ ఏంటి అప్డేట్ ఏంటి అని అడుగుతున్నారు, కానీ ఇంకా హెల్త్ బాగాలేదు కదా ఎందుకు మాట మాటకి చూపించడం అని చూపించలేదు. నువ్వు అలా ఉండకరా, అసలు ఆడట్లేదు రైడ్. సో ఇది వచ్చేసరికి పెట్స్ అవెన్యూ అంట. ఇక్కడ మనకి సీతమ్మధార ఇండియన్ బ్యాంక్ ఆపోజిట్ లో ఉంది. కిందన కాదు పైన అనుకుంటా. పద, ఏవో కుక్కలు గట్ట ఉన్నట్టున్నాయి పైన. పదా, ఆ చూరో లాంటి వాడిని పెట్టుకొని భయపడతావు ఏంటి? చలో వెళ్దాం. పెట్స్ ఏవో ఉన్నట్టున్నాయి పైన కుక్కలు. యాక్చువల్లీ మన చూరో గడిది హాస్పిటల్ 5కి ఓపెన్ అంట, లైక్ ఈవినింగ్ క్లోజ్ లో ఉంది. ఏమైనా భోజనం చేద్దాం అని చెప్పేసి లంచ్ సీతమ్మధార దగ్గర ఉన్న ఈ షెఫ్స్ విలేజ్ అనే ప్లేస్ కి వచ్చాం రెస్టారెంట్ కి. అండ్ ఇక్కడ వచ్చేసరికి హ్యాపీ అవర్స్ అంటే ఏదో నడుస్తుంది. Morning 11:30 AM to 1:30 PM, evening 6:30 PM to 8:30 PM. Flat 30% off on dine in అంట. Buy one get one free on take away. ఎవరికైనా కావాలంటే ఈ హ్యాపీ అవర్స్ ని యూస్ చేసుకోండి. బయట ఏదో ఆఫర్ పెట్టావు కదా హ్యాపీ అవర్స్, ఏంటి చెప్పు, కరెక్ట్ చెప్పు. ఏ ఐటమ్ అయినా బై వన్ గెట్ వన్?
ఏ ఐటమ్ అయినా buy one get one. 1:30, 11:30 నుండి 1:30 లోపు వస్తాయి.
ఓకే.
అంటే 30% డిస్కౌంట్. ఒక టేక్ అవే అయితే 1+1, డైనింగ్ అయితే 30% డిస్కౌంట్.
ఓకే. ఏ Biryani అయినా Biryani, స్టార్టర్ అయితే స్టార్టర్, ఏదైనా 1+1 Without drinks.
ఏ ఐటమ్ అయినా. Drinks అయితే 1+1 లేదు, ఓన్లీ ఐటమ్స్ ఒకటే.
ఎన్ని ఐటమ్స్ చెప్తున్నావు, డ్రింక్ కూడా 1+1 ఇచ్చేది.
అవదు అన్న.
స్టార్టర్ అయినా Biryani అయినా సరే 1+1 అంట. ఆ టైంలో వస్తే మీకు 30% డిస్కౌంట్ డైనింగ్ లోని, టేక్ అవే లోని ఏ ఐటమ్ అయినా సరే 1+1 అంట. సో మాతో పాటు ఇక్కడ ఒక చిన్న ముక్క చికెన్ అయితే అడిగాను, దాన్ని ఇలాగ బాయిల్ చేసి ష్రెడ్ చేసి ఇచ్చారు చూరో కోసం. చూరో దా, చూరో ఇందా. అయ్యో తినరా చికెన్ తినరా. అంత కష్టపడి కిందకి వెళ్ళి తర్వాత తినవేంట్రా? తినట్లేదు అడు చూడు పెట్టింది. ఆడికి ఫిష్ కావాలంట, ఫిష్ తీసుకురా వెళ్ళి.
మా ఊరు వచ్చి చెరువు ఉంది, 2 చెరువులు ఉన్నాయి నాకు. అక్కడ ఒకటి ఈత కొట్టుకుని తినొచ్చు హాయిగా రోజు ఫిషింగ్ చేసుకోవచ్చు.
ఓడిచేస్తావా?
నువ్వు
అదేదో ఫిష్ తీసి ఇవ్వచ్చుగా, తింటాడు. ఈత కొట్టుకొని తినమంటావేటి?
ఆ బాస ఫిష్ తింది హీరో
తింటున్నాడు రోయ్. 4:45 అయింది, ఇంకో 15 మినిట్స్లోనే హాస్పిటల్కి వెళ్ళాలి.
నీ 44 అన్నాను.
మేము ఈ టైంకి వచ్చినా ఫుడ్ అవైలబుల్గా ఉంది. అంటే అందరికీ ఉండదులే, అందరికీ ఉండదు కదా.
మనకు కావాల్సిన వాళ్ళకే.
మనోళ్ళు కాబట్టి పైకి ఎగిరాడా. అరే ఏంట్రా హాస్పిటల్ అంటే నీకు జోష్ వస్తుంది
అక్కడ ఎవరు ఉన్నారేమో దానికి
హాస్పిటల్లోనా? సో ఇది మనోళ్ళదే రెస్టారెంట్.
వేరే పెట్స్ ఉంటాయి.
ఇక్కడ మెయిన్గా అంటే ఇంతకుముందు చాలాసార్లు వచ్చాం కానీ ఇక్కడ మెయిన్గా ఏంటంటే గ్రేవీ మనకి నార్మల్గా బిర్యానీతో పాటు ఇస్తారు Chicken Gravy. ఇది స్పెషల్ ఇక్కడ. ఏం Biryani ఇది ఇచ్చావు? అన్ని మిక్స్ కొట్టేసావా ఏంటి లాస్ట్ అని? ఫ్రై Biryani అంట. ఈ గ్రేవీ కూడా కొద్దిగా పక్కన పెట్టేసుకుందాం. నైస్. జెసి ఇంతకు ముందు ఇక్కడ ట్రై చేసావు కదా Biryani, గ్రేవీ. ఈ గ్రేవీ చాలా బాగుంటది, ఇంత తిక్కుగా ఉంది కదా, మనకి బిర్యానీతో పాటు ఇస్తారు. మస్ట్ ట్రై ఇక్కడ. First piece chicken. ఈ రెస్టారెంట్ నీ వల్ల ఇదైపోతుంది అంటున్నారు,
ఏదైపోతుంది
అంటే బాగుంటుంది అంటున్నాను. చికెన్ పీస్తో పాటు Biryani రైస్ తిందాం. Biryani టేస్ట్ బాగుంది. ఇంత ముందు తెగ వచ్చేవాళ్ళం, ఈ మధ్యన గ్యాప్ ఇచ్చాం. మనోడు బిహేవియర్ బాగాలేదు కాబట్టి రెస్టారెంట్ లోని, అందుకే గ్యాప్ ఇచ్చాం. Restaurant manager please take care of him.
Manager
సరే restaurant owner please take care. కానీ మాటలు పక్కన పెడితే టేస్ట్ బాగుంటది. గ్రేవీ అబ్బో మధ్యన ఆయిల్ ఆయిల్గా చేశారు, ఇప్పుడు మళ్ళీ సరిదిద్దుకున్నారా? ఎస్కోట్ లో అలాగే ఒక రెస్టారెంట్ హిట్ అయిందా గ్రేవీ వల్ల. దీన్ని కూడా అలా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేశారు అనుకో, ఈ గ్రేవీ వల్ల ఈ రెస్టారెంట్ ఎక్కడికి వెళ్ళిపోద్ది. ఈ గ్రేవీని రైస్ లో ఇలా కలిపి చూడండి ఎంత టెంప్టింగ్ గా ఉందో, కలిపేస్తే మంచి తిక్కుగా చేసిస్తారు.
మొన్న
అబ్బా టేస్ట్ చేద్దాం. గ్రేవీ కలిపితే ఏ మాట కామాట Biryani టేస్ట్ నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది. మీరు ఎవరైనా ట్రై చేస్తుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అండ్ ట్రై చేయని వాళ్ళు అయితే ఈ గ్రేవీ పక్కగా ట్రై చేయండి, మీకు తెగ నచ్చేస్తుంది, నిజంగా నచ్చుతుంది. మెయిన్ బిర్యానీతో పాటు అండ్ పలావ్ రైస్, ఇంకేంటి కొబ్బరి అన్నం, వాటిల్లోకి గ్రేవీ చాలా బాగుంటది.
కొబ్బరి అన్నం ఉంటుంది,
Chicken gravy must try Vizag లో. మనోడుకున్న తేట ఇంకెవరికి ఉండదు గైస్. ఈ రెస్టారెంట్ వచ్చిన వాళ్ళకి సగం మంది ఎంటర్టైన్మెంట్ మా శ్రీనుయే. వచ్చాక మా వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఇస్తావా ఇవ్వా?
గ్యారంటీ చేస్తారు.
ఇందాక చూరో దగ్గరికి వచ్చి ఎంత కొన్నావు అని అడిగాడు. 7,000 కొన్నాను అన్నాను. అయితే నేను కూడా కొన్నాను ఒకటి అన్నాడు 2,000కి. ఏంటి పిల్లి అని అడిగితే పిల్లి కాదు కోడి అన్నాడు. తర్వాత కోడికి ఏం చేసావు నేను ఒకటి అంటే చెప్పు.
ఏం చేస్తారు పొద్దున్న ఎలాగో పెందని గెలిచేద్దాం, ముందుగా కోస్తాను ముందు.
కోడి పిల్లని తీసుకొచ్చాడు, మేపావా జీడిపప్పులు పెట్టి?
2 months పందానికనే తక్కువ కాదు,
పందెంకి పట్టుకెళ్తే ఓడిపోద్దని కోస్తావా?
గెలిచేద్దని నమ్మకం మీద
గెలిసేద్దని తెస్తే ఆడిచ్చాలి కానీ కోసేయడం ఏంటి?
తినాలనిపించి ముందులో కోస్తాం మేము అంతే.
పందెం దాకా 2 నెలలు జీడిపప్పులు గట్ట ఎట్టి కోడిని పెంచి తర్వాత పందెం ఎలాగో గెలిచేద్ది కదా ఎందుకని చెప్పి ముందు రోజు కోసాడంట.
ఈసారి డ్రాయింగ్ నేర్చుకోము, చెప్పడం మర్చిపోను నీకు.
అమ్మా నీకు కూడా పెన్సిలా?
డ్రాయింగ్ కూడా నేర్చుకుంటాం.
అది ఏ ఫోన్ అది?
మోటో
నువ్వు అడ్డమైన డ్రాయింగ్ లేక ఇక్కడ లే.
కాంప్లిమెంటరీ బిల్లు అని కదా చూడు, మొన్న రీల్స్ చూస్తాను, బిల్లు అని కదా ఫోటోలు గీస్తారు కదా, అలాగే నేను కూడా ఎవరి దగ్గర అలా చూస్తాను, అలా నేర్చుకొని ఎవరి దగ్గర అలాగే ఇస్తాను ఒక్కొక్కరికి.
ఎవరు దేసే ఒకసారి చూపి.
ఎవరు రాలేదు.
ఎవరు రాలేదా? నువ్వు అలా
మొన్న చెప్ప తీస్తున్నావు, చెప్ప పెట్టి వెళ్ళిపోయాడు.
అప్పుడు అదంటాడు. 2 రోజులు సెలవు పెట్టేసాడు బొమ్మ చూసి జ్వరం పెట్టించుకొని. నేనే కదా డౌట్ మీద అదిగండి.
ఇది చెప్పు బొమ్మ. అయ్యో
ఇది వాటర్ కటింగ్ చేసినప్పుడు ఆనియన్.
ఇదేనంట గైసా కోడి పుంజు కోసాడు, పందెం ఆడించకుండానే కోసాడు. ఎంత బాగా పెంచేవారు అయ్యా.
మా ఇంటి దగ్గర బోల్ కోళ్ళు ఉంటాయి, వారానికి 3 ఎగిరిపోతాయి.
అవన్నీ వేసేస్తావా? జాగ్రత్త ఉండండి, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరూ కోళ్ళు మనోడే వేసేస్తున్నాడు, జాగ్రత్త.
బాబు మా కోళ్ళు అయ్యి వాళ్ళ కోళ్ళు.
మీ కోళ్ళ? సో ఇప్పుడే లంచ్ చేసి వచ్చేసాం. Biryani అంతా 300 రూపీస్ అంతే. ఒక Biryani తీసుకున్నాం, ఫ్రై పీస్ Biryani. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత మనోడు కూడా కొద్దిగా యాక్టివేట్ అయ్యాడు అనమాట. యాక్టివ్ అయ్యాడు. కానీ పెట్టిన చికెన్ మాత్రం కొద్దిగా తిన్నాడు, ఎక్కువ తినలేదు. ఆడికి ఇప్పుడు అర్జెంట్ గా ఫిష్ గానీ తోనా, అదే లైక్ తోనా ఫిష్ గానీ
టూనా టూనా.
ఏంటి
బాగా అల్లరి చేస్తున్నాడు బ్రో వీడికి.
డీవార్మింగ్ ఎప్పుడైంది బ్రో? డీవార్మింగ్ వామ్స్
డివార్మింగ్ ఎప్పుడు వేసావు?
ఒక 2 వీక్స్ అయింది.
నిజం చెప్పు,
2 వీక్స్
ఎంత వేసారు?
నిజం చెప్పు.
డాక్టర్ ఇచ్చింది.
నాకు తెలిసి ఒక ఎన్ని వేసారు? ఒక 6 ఇంజక్షన్లు వేసారా?
ఇదిగో ఇది చూడు, బ్లడ్ అంతా లాస్ అయ్యే వల్ల, అంటే వామ్స్ అనేవి ఎప్పుడైతే వీడిని బ్లడ్ ఇచ్చేసుకుంటాయి మనుషుల్లోనే, వామ్స్ అనేవి మనుషుల్లోకే ఇచ్చేసుకుంటాయి, సరేనా?
ఓకే ఓకే.
ఫుడ్ ఎప్పటి నుండి ఆపేశాడు?
ఫుడ్ అసలు 1 వీక్ నుంచి సరిగ్గా తినట్లేదు. టేస్ట్ చేసి వదిలేస్తుంది.
అసలు డివార్మింగ్ ఇప్పటి వరకు వీడికి లైఫ్లో అయిందా?
అయింది. కాళ్ళు అవి షేక్ అవుతున్నాయి మంచిగా.
చూడండి చూడండి, నా చూస్తే లైట్ ఎల్లోగా ఉందా, మీరు కొంచెం సైడ్కి వెళ్ళి చూడాలి. క్యాట్స్లో ఏంటంటే ఒక్కరోజు తినకపోయినా లేదు డివార్మింగ్ సరిగ్గా చేయకపోయినా స్లోగా హెపటైట్ లివర్ ఎఫెక్ట్ అయిపోతుంది.
ఓకే.
సో ఆ లివర్ ఎఫెక్ట్ అవడం వల్ల మనకు మనుషుల్లో జాండీస్ ఎలానో వీటికి కూడా అలా వచ్చేస్తూ ఉంటుంది. చూడండి, ఇదంతా పేలుగా అయిపోయిందా చూసా?
బా
జాండీస్ అంటే క్యాట్స్లో అది కామన్. డాగ్స్ ఒక 30 రోజులు తినకపోయినా డాగ్స్కి ఏం కాదు, క్యాట్స్ అలా కాదు. ఒక రోజు తినకపోతే చాలు, సెకండ్ డే నుండి లివర్ హెపటోసైట్స్ అనేవి పాడైపోతూ ఉంటాయి, డ్యామేజ్ అవుతూ ఉంటాయి సెల్స్.
అది సంగతి.
వీటికి మెడిసిన్ ఏమక్కర్లేదు, మీరు డివార్మింగ్ చేసి లివర్ టానిక్ వాడితే మొత్తం మళ్ళీ నార్మల్ అయిపోతాయి. బట్ లివర్ టానిక్ ఏదైతే వాడతారో అది కొంచెం హైగా పనిచేయాలి.
ఓకే.
సో యూనోమరిన్ అని ఉంటుంది మార్కెట్లో,
ఇక్కడ ఉంటే ఇచ్చేయండి బ్రో, ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడే మనకి ఫుడ్ ఇవి కూడా ఉన్నాయి, తీసుకుందాం.
యూనోమరిన్ ఉందా వాళ్ళకి తెచ్చి సరే తెచ్చే, మళ్ళీ వాళ్ళకి ఇప్పుడు పట్టుకుని వెళ్ళి ఇవ్వాలి.
అసలు ట్యాబ్లెట్లు సిరప్లు ఏం వేసుకోడు, కోపం వచ్చేస్తుంది. చివరి వేసుకోరా, ఇంజక్షన్ వేయలేదు ఇంకా నీకు, సంతోషించు.
8 0 8.
Hair hair.
Side నుండి వేసేసుకోవాలి.
అయిపోయింది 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 అయిపోయింది, ఏం కాలేదు ఏం కాలేదు.
సరే.
ఇంకా నీకు ఈరోజు ఇంజక్షన్ వేయలేదు, సంతోషించు. సో ఇప్పుడే చూరని హాస్పిటల్ నుంచి తీసుకొచ్చేసాం. ఇతని దగ్గరికి వెళ్ళాం, చాలా బాగా చెక్ చేశారు. హరీష్ పూజారి అంట. అండ్ ఇంకొద్దిగా మనకు ఒక 3-4 డేస్ మనం లేట్ చేసి ఉంటే దాని చూరో లివర్ కి బాగా ఎఫెక్ట్ అయ్యి సీరియస్ కండిషన్ లోకి వెళ్ళేదంట. ఇంకొక 4 డేస్ కనుక మనం డిలే చేసి ఉంటే. సో మనం కరెక్ట్ టైం కే తీసుకెళ్ళడం వల్ల మనకు కొన్ని మెడిసిన్స్ ఇచ్చారు. అండ్ దాంతో పాటు టెంపరేచర్ అయితే మనకి ఇక్కడ రాశారు చూడండి, కరెక్ట్ గా 102 టెంపరేచర్, ఇది నార్మల్. ఎగ్జామినేషన్ మొత్తం చేశారు.
హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంది.
డాక్టర్ హ్యాండ్ రైటింగ్ నార్మల్గా అర్థం కాదు అనుకుంటాం. ఇది వెటర్నరీ డాక్టర్ కదా, మేబీ అందుకే అర్థం ఇలా రాస్తున్నారేమో. ఎందుకంటే డాగ్స్కి అర్థం కావు కదా అవి.
చూరు పేరు ఎంత క్యూట్ గా రాసారు. అమ్మా నా రింగ్ ఏమైంది? నేను పెట్టుకోలేదా?
ఏ రింగ్ పోయిందేంటి? గోల్డ్ రింగా అయిపోయిందిలే, మీ అమ్మని వేసేస్తారు. ఒక నిమిషం ఆగు, చూరో గురించి అప్డేట్ ఇచ్చాక మనం రింగ్ ఎదుగుదాం, ఓకేనా? మనకి ఒక మెడిసిన్ అయితే ఇచ్చారు. ఇదే కొద్దిగా ఎక్స్పెన్సివ్ మెడిసిన్ అన్నమాట ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి 1700 రూపీస్ అంట. సో ఇది లివర్ కి, అంటే సపోర్ట్స్ నార్మల్ లివర్ ఫంక్షన్ అంట. దాంతో పాటు హెయిర్ బాల్ కంట్రోల్. మనోడు హెయిర్ అలా లిక్ చేస్తూ ఉంటాడు కదా, పొట్టలోకి హెయిర్ బాల్ లా ఫామ్ అయిపోద్ది. ఇది వేస్తే మనకి వామిటింగ్ ద్వారా గానీ మోషన్ ద్వారా గానీ అది హెయిర్ అనేది వచ్చేస్తది బయటికి. దాంతో పాటు డీవార్మింగ్ కూడా చేశారనమాట. టాబ్లెట్లు అక్కడ వేసారు కదా, అది డీవార్మింగ్ కూడా చేశారు. కొద్ది కేర్ తీసుకోవాలి, లేదు అంటే నేనేమనుకుంటున్నానంటే ఇంకా చేద్దాం చేస్తే ఎవరికైనా అంత ప్రేమగా పెంచుకున్న తర్వాత వాటికి ఏమైనా అయితే మనం తట్టుకోలేమురా. లేదా మనం వాడికి టైం ఇవ్వడం, ఆడు మళ్ళీ స్ట్రెస్ లోకి వెళ్ళిపోతే క్యాట్స్ అది బాధ. వాటికి ఎవరో ఒకరు తోడు ఉండాలి. చూద్దాం మీకు ఏం చేస్తాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. అప్పుడే మొహం పెట్టేసి చూడండి చేసి గెలుపు తలుపులే కాదు, గెలుపు తలుపులే మూసే ఆకాశమే. సో చూరండి ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి ఇప్పుడే ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక రిసార్ట్ దగ్గరికి అయితే వచ్చాం. భీమిలి వైపుకే రామ్కి రిసార్ట్ అని ఉంటది. సో ఇది గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే మాత్రం చాలా ఒక 15-20 మెంబర్స్ 25 మెంబర్స్ వస్తే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. క్విక్ గా చూపించేస్తాను చూడండి. సో ఇది వచ్చేసరికి ఇక్కడ ఎంట్రన్స్ గేట్. లోపలికి రాగానే ఇక్కడ మీకు పెద్ద స్విమ్మింగ్ పూల్ ఉంటది. మొత్తం ఇక్కడ బెంచ్లు వేసుకొని మీరు కూర్చొని మంచిగా ఫుడ్ గానీ లేకపోతే ఇంకేమైనా చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి బయట లాన్ ఏరియా. అక్కడ మనకి స్పీకర్లు కూడా ఉన్నాయి, పాటలు పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇలా కూర్చోవచ్చు. ఇదంతా చాలా స్పేషియస్ గా ఉంటది, ఎక్కువ మంది వస్తే ఎంజాయ్ చేయడానికి. ఇలా లోపలికి వెళ్తే ఇక్కడ మీకు కిచెన్ ఏరియా ఉందన్నమాట. మీరు ఇక్కడ కుకింగ్ కూడా చేసుకోవచ్చు. మొత్తం అక్కడ స్టవ్లు, వాటర్ ప్యూరిఫైయర్ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ ఓవెన్ కూడా ఉంది. ఇదంతా కుకింగ్ ఏరియా, మొత్తం కిచెన్. ఈ లోపలికి వెళ్తే మీకు ఇక్కడ బార్ కౌంటర్ అన్నమాట. బార్ కౌంటర్ ఉంటది, సోఫాలు ఉంటాయి. మొత్తం ఇక్కడ కూర్చొని చిల్ అవ్వచ్చు ఈ రూమ్ లోని. సోఫాలు కొద్దిగా చిరిగిపోయి పాత అయిపోయి కానీ పర్లేదు, ఇంకా ఎంజాయ్ చేయాలనుకుంటే చేయొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఫ్రీజర్ ఉందన్నమాట. ఇటు సైడ్ వెళ్తే స్విమ్మింగ్ పూల్, అటు సైడ్ దూరి ఇటు సైడ్ వచ్చేసాం అంతే మనం. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఫ్రిడ్జ్ ఉంది. అండ్ ఇవి వచ్చేసరికి రూమ్స్. రూమ్స్ కూడా చాలా స్పేషియస్ గా ఉంటాయి. ఇక్కడ మీకు టీవీ, ఏసీ, దాంతోపాటు సోఫాలు అండ్ ఇక్కడ క్లోజెట్ కబోర్డ్స్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి మనకి వాష్రూమ్ కూడా చాలా నీట్ గా ఉంటది. 1, 2, 3 రూమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఓకే, ఎక్కువ మంది వస్తే బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ రోజు నైట్ ఇక్కడ స్టే చేసేసి ఇంక మార్నింగ్ వెళ్ళిపోవడమే. సో ఎవరికైనా ఈ రిసార్ట్ అడ్రస్ కావాలనుకుంటే రామ్కీ రిసార్ట్ అని చెప్పేసి మీరు నార్మల్ గూగుల్ మ్యాప్స్ లో కొడితే మీకు ఈ అడ్రస్ చూపించేస్తుంది. లోపలికి ఉంటది అనమాట, కొద్దిగా అడ్రస్ దొరుకుతుంది. రామ్కీ రిసార్ట్, రామ్కీ వెకేషన్ రిసార్ట్ అని చెప్పేసి మీరు డైరెక్ట్ గా ఇక్కడికి నావిగేషన్ పెట్టుకుని వచ్చేయచ్చు. ఈ రిసార్ట్ మొత్తం తీసుకుంటే లైక్ 12,000 10,000 ఎంతో పడుతుంది, ఎగ్జాక్ట్ గా తెలియదు. వీక్ డేస్ లో 10 days 10,000, weekends లో అయితే 12, 13, 14,000 అలా పడుతుంది, బేస్డ్ ఆన్ your ఎంతమంది వస్తున్నారు ఏంటనేది. సో అది చూసుకోవచ్చు మీరు. సో ప్రెసెంట్ ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుస్తాను. Until then bye and cheers guys.